Hi friends, welcome back to our channel today red gram price. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఈరోజు ఉల్లిపాయ ధరల గురించి మాట్లాడదాం. స్టాక్ ఎంత వచ్చింది, రేట్ ఎంత పడుతుంది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు ఉల్లిపాయలు 194 క్వింటాలు అయితే రావటం జరిగింది కర్నూలు వ్యవసాయ మార్కెట్కి. 194 క్వింటాల్స్. కనిష్ట ధర 1527 రూపాయలు, మధ్యస్థ ధర 1575 రూపాయలు, అలాగే గరిష్ట ధర 1795 రూపాయలకి అయితే కొనుగోలు చేశారు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. అలాగే కనిష్ట ధర, మధ్యస్థ ధర అయితే రెండు పెరిగాయి. ఇంతకుముందు కనిష్ట ధర 400, 500 అట్లా ఉండేది. ఈరోజు అయితే 1500 రూపాయల దాకా అయితే మినిమం ప్రైసే కొనుగోలు చేస్తున్నారు. స్టాక్ అనేది తక్కువగా రావటం వల్ల కొంచెం రేట్లు అయితే మార్పు ఉంది, కానీ ఇంకా రేట్ అనేది పెరగాలి. 1700, 1500 అయితే రైతుకు అనేది గిట్టుబాటు అవ్వదు. ఇంకా రేట్లు అయితే పెరగాలి. ప్రస్తుతానికి ఈ రేట్లు అయితే కొనసాగుతున్నాయి కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.